Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను. ఇవి చాలా దగ్గర దగ్గరికి వేసానండి. ఫస్ట్ రెండు చిన్న వేసినాను, కొంచెం జరీ ఎక్కువ చుట్టినానండి. ఆ జరీ ఎలా చుట్టాలి ఏంటి అనేది మీకు చూపిస్తాను. కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ రెండు కుచ్చుళ్ళు వేసిన, ఒక్క కలర్ వేసిన, కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ రెండు కుచ్చుళ్ళు వేసినాను. అట్లా మనం సూదికి దారాలు ఎక్కించుకోవాలి ఫస్ట్. తర్వాత ఒక సూదికి జరీ ఏమేమో నాలుగు పోగులు ఎక్కించినానండి. రెండు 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 ఎక్కిస్తే నాలుగైనాయి, ఒక మూడు వేసేసేయండి. మోడల్ ఎలా వేయాలి ఏంటనేది నేను మీకు చూపిస్తాను. కొంచెం గ్యాప్ ఇచ్చేసేయండి. ఏ వన్ ఫింగర్ ఇచ్చినాను కదా, ఇక్కడ వన్ ఫింగర్ ఇస్తున్నాను నేను. వన్ ఫింగర్ గ్యాప్ అయితేనే
జీవించేవాడిని కాదు.
ఇట్లా మనం వేసుకున్న తర్వాత ఇంకా వేని మనకి ఎంత కుచ్చు కావాలంటే అంత వేని కుచ్చు పెట్టుకొని ఈ జరీ అనేది బాగా దగ్గర దగ్గరికి అండి, దాదాపు ఒక టెన్ టైమ్స్ చుడతానండి నేను. ఒకటి, రెండు, మూడు, నాలుగు, పక్కన పక్కన ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది. చూసినారా, పక్కన పక్కన బాగా టైట్గా లాగుతుండండి మధ్యలో మధ్యలో. పది అయినాక వెనక సైడ్ తిప్పేసి మూడు వేసేసేయండి, అంతే. చాలా ఈజీ అండి, కానీ కొంచెం గ్రాండ్గా కనిపిస్తుంది. మనకి ఇంకా కావాలంటే ఇంకా కొంచెం పెద్దగైనా పెట్టచ్చు, నాకేం అట్లా అడగలేదు నేను, ఓకే కొంచెం మాత్రమే చుట్టినాను ఈడ. ఇంకా కావాలంటే ఇక్కడ దాకా కూడా చుట్టుకోవచ్చండి మనం జర్రీని, అది ఇంకా బాగుంటుంది. అది కూడా ఏమైనా చుడితే ఈసారి ట్రై చేస్తే కనుక నేను మీకు వీడియో పెడతానండి, అప్లోడ్ చేస్తాను. ఇంతేనండి. ఎలా ఉంది ఫ్రెండ్స్? ఏం లేదండి, పక్కనేనండి. మళ్ళీ ఇంకొకటి కొంచెం కూడా గ్యాప్ ఇవ్వలేదండి నేను. మీకు సూదిలోకి దారం కూడా ఎలా ఎక్కించుకోవాలనేది చూపించమంటే చూపిస్తాను ఫ్రెండ్స్. ఏం లేదు, ఇలా జర్రీని తీసుకొని రెండు పోగులు ఎక్కించినామనుకోండి. ఇది జర్రీ అండి, సన్న జర్రీ అండి నాది, బాగా మరి లాభేం లేదు. ఈ జర్రీ తీసుకొని రెండు రెండు ఎక్కిస్తే నాలుగు అవుతాయండి. ఇది ఎంత ఉందో అంతవేని. ఇంకొకటి చూపిస్తాను. ఇట్లా ఫ్రెండ్స్ తీసుకొని ఇలా ఎక్కించి ఇక్కడ ముళ్ళు ఉంటాయి కాబట్టి ఇట్లా పెట్టేసుకోండి. ఒక పదిసార్లు చుట్టుకోండి. అది పక్క పక్కన చుట్టుకోండి, ఒకదాని మీద ఒకటేం చుట్టద్దు. పక్కన పక్కన చుట్టినారనుకో మనకు ఎన్ని చుట్టినామో ఏంటి లెక్క అనేసి తెలుస్తుంది. ఒక టెన్ టైమ్స్ చుట్టండి చాలు. అంటే ఈ మెయిన్ లెంత్ కావాలంటే టెన్ టైమ్స్ చుట్టాలి. ఇంకా లెంత్ ఎక్కువ కావాలి అనుకున్నప్పుడు ఇంకా ఎక్కువ చుట్టుకోవాలండి. నేను టెన్ టైమ్స్ మాత్రమే చుట్టినాను.
బ్లాక్మెయిల్ చేసే వాళ్ళకి బుద్ధి చెప్పాలి.
అంతే ఫ్రెండ్స్.
వాళ్ళకి ఇవ్వద్దు.
ఓకే,
చేసి మొదలు
మళ్ళీ ఒక న్యూ మోడల్తో మళ్ళీ మేము ముందుకు వచ్చేస్తాను. అంటే ఒక కొత్త లుక్ కనిపిస్తుంది కదండి, అందుకోసం అని చెప్పేసి వీడియో తీశాను. చాలా బాగుంది, నాకైతే నచ్చింది.
ఆరు గంటలకు.
Bye friends.
నాలాగే నమ్మకం ఉంటుంది. Pure and.